నీ దేవుడైన యెహోవా వలన సూచన నడుగుము. యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పదవ వచనం. అసాధ్యమైన దాన్ని అడుగు, చేయగలడు నీ దేవుడు అసాధ్యం కంటే అసాధ్యమైన దాన్ని. దేవుని దీవెనల దగ్గరకు పరుగులెత్తు. అన్నీ ఉన్నాయి ఆయన దగ్గర. ఈరోజే నమ్మకముంచి వెదిగిచూడు. మనం ఎడతెగక ప్రార్థన చేస్తూ దేవుని ఎదుట కనిపెడుతూ ఉండాలి. గొప్ప వర్షపు చప్పుడు వినపడేదాకా ఎదురుచూడాలి. గొప్ప గొప్ప విషయాల గురించి దేవుణ్ణి ఎందుకు అడగకూడదు? విశ్వాసంతో అడిగితే అందుకు తగిన ధైర్యం, ఓపిక మనకు ఉండి కనిపెట్టగలిగితే తప్పకుండా ఎంత గొప్ప దీవెనైనా మనకు దొరుకుతుంది. ఈ లోపల మనకు చేతనైన పనుల్ని మనం చేస్తూ ఉండాలి. మనం గాలిని సృష్టించలేం, మన ఇష్టం వచ్చినట్టు దాన్ని తిప్పలేం. కానీ అది వచ్చినప్పుడు దాని ద్వారా లాభం పొందడానికి మనం తెరచాపల్ని ఎత్తగలం కదా. విద్యుత్ శక్తిని గాలిలో మనం సృష్టించలేం, కానీ అది ప్రవహిస్తున్న తీగను అమర్చి దానిచేత పనిచేయించవచ్చు. అలాగే పరిశుద్ధాత్మను మనం శాసించలేం, కానీ మనల్ని మనం దేవుని సమక్షంలో నిలబెట్టుకుని ఆయన ఇష్టప్రకారం పనులు చేయడం ద్వారా ఆయన ఆత్మావేశంలోకి రాగలం కదా. గడిచిపోయిన కాలంలో జరిగినట్టు ఇప్పుడు కూడా అద్భుతాలు ఎందుకు జరగవు? ఏలియా ఎవరికి ప్రార్థించాడో ఆ దేవుడు ఇప్పుడు లేడా? ఏలియా వంటి వాడు తనను పిలవాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. క్రొత్త నిబంధన కాలంలోనేమి, పాత నిబంధన కాలంలోనేమి ప్రార్థించి అద్భుతాలు చేసిన పరిశుద్ధులు మనకంటే అతీతులు, అసమానులు కారు, మనలాంటి వారే. ఆత్మీయ ప్రపంచానికి చెందిన ఎలాంటి శక్తులు వాళ్ళ ఆధీనంలో ఉండి వాళ్ళనంత ఆత్మశూరులుగా మార్చాయో అవే శక్తులు మనకి కూడా అందుబాటులో ఉన్నాయి. వాళ్లకున్న విశ్వాసం, వాళ్లకున్న నిశ్చయత, ప్రేమ మనలో కూడా ఉంటే వాళ్ళు సాధించినట్టే మనం కూడా ఆశ్చర్యకార్యాలను సాధించగలం. మన నోట్లో కదలాడిన ఒక చిన్న ప్రార్థనా వాక్యం దేవుని అగ్నిని, నేలను తడిపే వర్షాన్ని దిగిరమ్మన్న ఆజ్ఞ అవుతుంది. ఏలియా వర్షం కోసం, అగ్ని కోసం ప్రార్థించినట్టు మనం కూడా ఒక్క మాట పూర్తి నిశ్చయతతో కూడిన విశ్వాసంతో చెప్పగలిగితే అదెంతో మహిమాన్వితమైన మాటగా ఉంటుంది.